4-5 సార్లు గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు. కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కౌన్సిలర్గా వరుసగా 4 సార్లు విజయం సాధించిన చేజర్ల కోటేశ్వరమ్మ తప్ప మరి ఎవరూ లేరని, వారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమని మున్సిపల్ మాజీ చైర్మన్ నరాలశెట్టి ప్రకాష్ అన్నారు. బాపట్ల పురపాలక సంఘం సభ్యులు మాజీ కౌన్సిలర్ చేజర్ల కోటేశ్వరమ్మ మూడో వర్ధంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఆమె చేసిన సేవలను ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. 16 సంవత్సరాల పాటు కౌన్సిలర్గా కొనసాగారంటే ఆమె ఎంత అభివృద్ధి చేశారో అర్థమవుతుందన్నారు. ఒకే వార్డులో 3 సార్లు, అదేవిధంగా 14 వార్డులో ఒకసారి ఆమె గెలుపొందారన్నారు. తొలుతగా స్థానిక రైల్వే స్టేషన్ వద్ద గల ఆమె విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మూడో వర్ధంతిని పురస్కరించుకుని ఆమె కుమారులు చంద్రకళ పార్కులో బల్లలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు మందపాటి ఆంధ్రయ్య, కల్లం హరినాథ్ రెడ్డి, విన్నుకోట సురేష్, పల్లం సరోజిని, కూచిపూడి ఝాన్సీ, కారుమూరి ఆంజనేష్, కూచిపూడి శ్యామ్ సుందర్, అల్లం గోపికృష్ణ, కాగిత దిలీప్, పైనంపూడి శాలిం రాజు, ఆడే వంశీ, కొటికలపూడి సురేష్, ఇంటూరి వంశీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
బాపట్ల మున్సిపాలిటీలో 4 పర్యాయాలు వరుసగా, అది కూడా బ్రేక్ లేకుండా వరుసగా 4 పర్యాయాలు కౌన్సిలర్గా చేసిన చేజర్ల కోటేశ్వరమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ అందరం కూడా సమీకరణ అవడం జరిగింది. వారు బాపట్ల మున్సిపాలిటీలో మరి దాదాపుగా 16 సంవత్సరాలు ఏకగ్రీవంగా కౌన్సిలర్గా ఉండి మరి ఇదే ప్రాంతం నుంచి 3 సార్లు ఎన్నికయ్యి ఒక తడవ 14వ వార్డు నుంచి ఎన్నికవడం జరిగింది. మరి ఈ రెండు ప్రాంతాలు కూడా అభివృద్ధి చేయడంలో ఆమె ఎంతో చొరవ తీసుకొని మరి ఎంత అభివృద్ధి చేసినా ఆమెని గత 16 సంవత్సరాలు కంటిన్యూగా కౌన్సిలర్ చేశారంటే మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా ఎక్కడో ఎమ్మెల్యే అయ్యాడు, ఎంపీ అయ్యాడు 4 సార్లు 3 సార్లు అనుకునే ధర్మాలు తప్ప స్థానిక సంస్థల్లో కంటిన్యూటీగా 4 సార్లు అయిన ఘనత భారతదేశంలోనే ఇవే ప్రప్రథంగా ఉందని తెలియపరుస్తూ ఉన్నాం. మరి వారితో పాటు మేము కూడా మరి కౌన్సిల్లో ఉండి ఆ కౌన్సిల్ మాతో అందరితో సహకరించి ఆమె ఎన్నో అభివృద్ధి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఈ 18వ వార్డుని ఈ విధంగా అభివృద్ధి చెందడానికి ఆమె ప్రధాన కారకురాలు ఆ రోజుల్లో. మరి అలాంటి వ్యక్తులు మనకి దూరమైపోవడం చాలా దురదృష్టకరం. అలాంటి వ్యక్తులు ఉంటేనే ఈ బాపట్ల ఇంకా పురోభివృద్ధి జరిగిందని మేమందరం ఆశిస్తున్నాం.
గత నెలలో జరిగిన నీట్ పీజీ ఎండీఎస్ ప్రవేశ పరీక్షలో బాపట్ల పట్టణానికి చెందిన పీటా జ్యోతిర్మయ్ ఆల్ ఇండియా